హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈ ఛానల్ కనుక కొత్తగా చూసేవారు ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.
dosha ప్రిపేర్ చేసుకుందాం. అది తయారు చేసుకునే విధానం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మినపగుండ్లు, 3 గ్లాసుల రైస్ తీసుకొని వేసుకొని 2 సార్లు కడిగి ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక 6 గంటలు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టుకున్న బియ్యం పప్పును వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా కావాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత మళ్ళొక వాయి మిగతా పప్పును బియ్యం మళ్ళీ వేసుకొని ఒకసారి రుబ్బుకొని ఒక చిన్న బౌల్ నిండా మనం ఉడికించుకున్న అన్నాన్ని వేసుకోండి. ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఇది వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే దోశలు అనేది చాలా మెత్తగా వస్తాయండి. ఈ రైస్ వేసుకుంటే అటుకులైనా వేసుకోవచ్చు దీని ప్లేస్లో. ఇలా రైస్ వేసుకొని ఒకసారి మంచిగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఇదే గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు 1.5 స్పూను సాల్ట్ వేసుకోండి. కొద్దిగా వంట సోడా వేసుకోండి. ఇది వేసుకొని ఒకసారి కలుపుకొని పెట్టుకోండి. ఇలా మొత్తం ఈ సాల్ట్ సోడా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఇలానే మూత పెట్టుకొని ఒక 8 గంటలు రెస్ట్ ఇవ్వండి. ఇలా 8 గంటల తర్వాత చూస్తే మంచిగా పొంగుతుంది పిండి అంతా, లోపల బబుల్స్ లాగా వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఆ ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయండి ప్యాన్ మొత్తానికి. ఇప్పుడు ఈ ప్యాన్ మీద dosha పిండి వేసుకొని దోశలు వేసుకోండి. ఇప్పుడు dosha వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని క్యాప్ పెట్టుకోండి. ఇలా వదిలేయండి ఒక నిమిషం. ఇప్పుడు మూత తీసుకొని చూసుకోండి,
dosha రెడీ అయినట్టే. ఇప్పుడు ఒకసారి ఇలా వేసుకొని సర్వ్ చేసుకొని తినండి. దీన్ని పల్లి చట్నీతోనే కానీ అల్లం చట్నీతో కానీ తినండి, చాలా బాగుంటుంది.
ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.